సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో వేసిన టమోటాలండి చక్కగా పూతొచ్చి కాయలు బాగా తయారవుతున్నాయి అనే టైంకి మేము ఊరెళ్ళడం జరిగిందండి. వచ్చాక కూడా కొద్దిగా శ్రద్ధ పెట్టలేదండి. ఆ శ్రద్ధ పెట్టకపోవడంతో పూతంతా కూడా మాడినట్టు అయిపోతుంది, ఆకులు కూడా మాడినట్టు అయిపోయినాయండి. అంటే పోషకాలు పాపం సరిగ్గా లేవు. అందుకని వెంటనే ఇమీడియట్గా ఈ మొక్కకి ఏదో ఒకటి ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు నేను ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇదిగోండి, ఈ టమోటాలన్నీ ఇలాగా ఎండిపోతున్నట్టు మాడిపోతున్నట్టు అయిపోతున్నాయి కదా. వీటికి వెంటనే ఎనర్జీ రావడం కోసం Seaweed granules అండి. Seaweed గ్రాన్యూల్స్ని నేను పౌడర్ ఫామ్లో అంటే మిక్సీ పట్టేశానండి. అంటే వెంటనే వాటికి సారం అందాలి, మొక్కలు రికవర్ అవ్వాలి అని చెప్పేసి మనం విటమిన్ ట్యాబ్లెట్స్ అవి కూడా లిక్విడ్ రూపంలో ఇస్తే మనకి బాగా పనిచేస్తాయంటారు కదండి. అలాగా లిక్విడ్ ఫామ్ కింద చేయడం కోసం ఈ మాడిపోయిన ఆకులు, ఆ పూత కూడా సరిగ్గా రేణింపుగా లేకపోవడం, ఇవన్నీ సెట్ అయ్యి మొక్క రికవరీ అవ్వడం కోసం నేను ఈ Seaweed గ్రాన్యూల్స్ని పౌడర్ రూపంలో ఇస్తున్నానండి. నేలంతా కూడా గుల్ల చేసేస్తున్నాను అనమాట. Seaweed granules ఎప్పుడు కూడా మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, ఆ గ్రాన్యూల్స్ కింద ఇస్తే కొంచెం టైం పడుతుంది ఆ మొక్క ఆ ఆహారాన్ని. అంటే Seaweed granules అంటే ఏం లేదండి, సముద్రపు నాచు అనమాట. దాంట్లో మంచి పోషకాలు ఉంటాయి. అవి మనకి కూడా అంటే మనుషులకు కూడా Seaweed granules బలానికి వాటికి ఇస్తారండి. అలాగే మొక్కలకి కూడా ఈ Seaweed granules మనకి దొరుకుతాయండి. ఆన్లైన్లోనూ దొరుకుతాయి, బయట మార్కెట్లోనూ దొరుకుతాయి. కేజీ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది మనకి. మేము గ్రూప్ ద్వారా తెప్పించుకున్నామండి. అందువల్ల మాకు ఇంచుమించు డెబ్బై రూపాయలు అలా పడింది కేజీ. ఆ గ్రాన్యూల్స్ మనం పౌడర్ కింద చేసేసి ఆ మొక్కల మొదళ్ళ చుట్టూ ఇచ్చామనుకోండి, మనం వాటరింగ్ చేసినప్పుడు ఆ మొక్కలు ఆ పోషకాలు తీసుకునండి. ఈ చీడపీడలు లాంటివి, వైరస్ లాంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలాగే పూత ఎక్కువ వస్తుంది. అవి కిరణజన్య సంయోగ క్రియ చేసుకునే, అంటే ఎప్పుడైతే మొక్క పచ్చగా మారిందో ఆహారాన్ని కూడా ఎక్కువ తయారు చేసుకోగలదు కదండి. అందుకని మొక్క హెల్దీగా పెరిగండి, ఎక్కువ ఆహారాన్ని తయారు చేసుకుని మళ్ళీ రికవర్ అవుతుందన్నమాట. అందుకని నేను ఈ Seaweed granules ఆ మొక్క వెంటనే పోషకాలు అందుకోవడానికి వీలుగా పౌడర్ ఫామ్లో నేను తయారు చేసేసాను. ఆ పౌడర్ ఫామ్లో తయారు చేసింది మొదళ్ళ చుట్టూ వేసేసండి, మట్టి కప్పేస్తున్నాను. కప్పేసి ఈ టమోటాలకి వాటికి వాటరింగ్ చేసినప్పుడు గ్రాడ్యువల్గా ఆ పవర్ అంతా కూడా మొక్క అందుకునండి. మనకి ఇంచుమించు ఒక వన్ వీక్లో రికవర్ అయిపోతుందండి. చక్క మొక్క హెల్తీగా పెరుగుతుంది. అందుకని చెప్పేసి నేను ఇమ్మీడియట్గా మొక్కలకి ఈ పోషకాలు అందడం కోసం ప్రతి మొక్కకి కూడా ఇదిగోండి ఒక స్పూన్ స్పూను చొప్పున మొదలు చుట్టూ వేసేస్తున్నాను. ఈ టమాటాలు ఎప్పుడు కూడా ఎక్కువ లోతు నాటుకోవాలండి, ఆ కవర్స్లో కానీ కుండీల్లో కానీ, అప్పుడే వేరు వ్యవస్థ ఎక్కువ డెవలప్ అవుతుందన్నమాట. నేను ఈ మొక్కలు నాటినప్పుడు కూడా వీడియో షూట్ చేశాను. ఇదే టైంలో నేను కలుపు మొక్కలు, ఎండాకులు ఇవన్నీ కూడా తీసేస్తున్నానండి. తీసేసి ఈ మొత్తం ఈ కవర్లు ఉన్నాయి కదా, ఈ కవర్ ప్రతి కవర్కి కూడా కొంచెం కొంచెం చొప్పున ఈ Seaweed granules వేసేస్తున్నాను అనమాట. ఆ పౌడర్ ఇలాగా మొత్తం అన్ని కుండీలకి వరుసగా వేసుకుంటూ వచ్చేస్తున్నానండి. ఉల్లికాడలు లాంటివి వదిలేసానండి. వదిలేసి ఇక కలుపులు లాంటివి అవి తీసేసాను. తీసేసి ఆ మొదలు చుట్టూ అంటే మరి మరీ మొదలు కాకుండా రెండు మూడు అంగుళాల దూరంలో వేసేసాను అనమాట. ఇలాగ గుత్తులు గుత్తులుగా వచ్చిన కాయలు చక్కగా నిలబడాలి అంటే మనం ఏదో ఒక పోషకం అందించాలి కదా. ప్రస్తుతం నేను ఈ Seaweed granules అదేనండి సముద్రపు నాచు నుంచి తయారు చేస్తారనమాట దీన్ని. మొక్కలు ఇది ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి, మనకి ఎటువంటి కెమికల్ కాదు కాబట్టి మనం నిర్భయంగా వాడుకోవచ్చు. మొక్కలు కూడా వేరు వ్యవస్థ బలపడడం దగ్గర నుంచి మొక్క ఎదుగుదల పెరగడం, మంచి ఆకులు రావడం, అలాగే ఈ కాడలు కాండాలు ఇవన్నీ కూడా దృఢంగా తయారవడం ఇవన్నీ జరుగుతుంది ఈ Seaweed granules మనం ఇవ్వడం వల్ల. ఒకసారి తెచ్చిపెట్టుకుంటే చాలా కాలం వాడుకోవచ్చండి. మనం అవసరాన్ని బట్టి మనం ఏడాది పాటు అది ఉంచుకున్న ఆ ప్యాకెట్ ఇబ్బంది ఏమి ఉండదు. మనకి Seaweed granules చక్కగా మొక్కకి కావలసిన పోషకాలన్నీ ఈజీగా అందిస్తుంది అనమాట. మనం అప్పుడప్పుడు వేరు వ్యవస్థకి ఇటువంటి ఆర్గానిక్గా దొరికే ఫెర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, మొక్క కూడా ఏపుగా పెరుగుతుంది. ఇదిగోండి పాపం చిన్న చిన్న సమస్యలతో ఉంది. ఆ సమస్యలు ఏంటంటే వైరస్ అవ్వచ్చు, ఏవేవో పోషక లోపాలు కానీ ఇవన్నీ కూడా తగ్గండి, మొక్క కూడా బలంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆ రకంగా నేను ఇప్పుడు ఈ టమాటో మొక్కకి Seaweed granules ఇచ్చానండి. అలాగే ఎండిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు ఇటువంటివన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఆ మొక్క మొదలు చుట్టూ కూడా కొన్ని కొన్ని గుచ్చేస్తూ ఉంటాను ఎండిపోయినవి అయితే, కొన్ని కొన్ని అయితే మల్చింగ్ కింద కూడా వేసేస్తూ ఉంటానండి. ఇవి ఆ ఎండిపోయిన ఆకులు మళ్ళీ కంపోస్ట్ కింద మారిపోయినాయి అనుకోండి, ఆ మొక్కలకి చక్క సారం చేరుతుంది కదా. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ టమాటోకి ఇటువంటి ఏయో ఒకటి మనం మెన్యూర్స్ కానీ అంటే పశువుల ఎరువు ఇటువంటివి కూడా ఇచ్చుకోవచ్చు. నేను Seaweed granules ఇచ్చాను. ఈ ఎండాకులు అవి కూడా ఈ మొక్క చుట్టూ కూడా సర్దేస్తున్నానండి. అప్పుడు ఎండాకులు అవి కూడా తీసేయాలండి. పండిపోయిన ఆకులు, ఎండాకులు ఇవన్నీ తీసేస్తే మనం ఇచ్చిన బలం మొక్కకి చక్కగా సరిపోతుందన్నమాట. అప్పుడు మొక్క కూడా ఏపుగా పెరుగుతుందండి. అలాగా మనం ఏదన్నా అటు ఇటు ఊరెళ్ళామనుకోండి, పాపం ఆ మొక్కలు కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడతా ఉంటాయి. ఆ ఇబ్బందులు పడ్డప్పుడు మనం వెంటనే ఇమీడియట్గా ఆ మొక్కలు రికవర్ అవ్వడం కోసం ఏదో ఒకటి మనం పోషకాలు అందించాలి. ఈరోజు నేను Seaweed granules మా టమాటా మొక్కలకి ఇచ్చానండి. ఇక అవి చక్కగా ఆ పళ్ళు కూడా తయారైపోయాక అవి ఖచ్చితంగా రికవర్ అవుతుందండి. Seaweed granules వెంటనే ఇమీడియట్గా మొక్కలకి పవర్ఫుల్గా ఎఫెక్ట్ ఇస్తుంది. ఈ అందుకని వెంటనే ఇప్పుడు Seaweed granules కింద కాకుండా పౌడర్ కింద చేసేసి ఇచ్చాను. అంటే ఇంకా ఇమీడియట్గా ఆ మొక్కలకి సారం రావడం కోసం. అలాగ మనం ఈ Seaweed granules పౌడర్ కింద పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కాయగూర మొక్కలకి వేటికైనా ఇచ్చుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, subscribe my channel.